సెలవులకని పిల్లలతో కలిసి అత్తారింటికి బయలుదేరిన మహిళ ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయింది. బోగి మారేందుకు ట్రైన్ దిగి మరో బోగిలోకి ఎక్కేందుకు ప్రయత్నించిన ఆ మహిళ ప్లాట్ఫామ్ మధ్యలో పడి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే స్టేషన్లో జరిగింది. పోలీసుల వివరాల ప్రకారం అనకాపల్లి జిల్లా దొండపూడికి చెందిన మట్టల వెంకటేష్, శ్వేత దంపతులు హైదరాబాద్లోని లింగంపల్లిలో ఉన్న హెచ్ఎంటీ టౌన్షిప్లో నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు సంతానం. భర్త ప్రైవేట్ ఉద్యోగం చేస్తుండగా భార్య శ్వేత హౌస్ వైఫ్గా ఉండి పిల్లలను చూసుకుంటుంది. ఈ క్రమంలో పిల్లలకు సెలవులు ఉండటంతో ఇంటికి వెళ్ళొస్తానని భర్తకు చెప్పగా భర్త వెంకటేష్ ఆదివారం భార్యతో పాటు పిల్లలను లింగంపల్లి స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఎక్కించారు. అయితే వీళ్లు ఎక్కాల్సిన బోగి డి ఎయిట్ కాగా పొరపాటున డి త్రీలో ఎక్కారు. లింగంపల్లి స్టేషన్ నుంచి బయలుదేరిన ట్రైన్ చర్లపల్లి రైల్వే స్టేషన్కు చేరుకున్నాక వేరే ప్రయాణికులు వచ్చి ఆ సీట్లు తమవని చెప్పడంతో తాము వేరే బోగీలో ఎక్కామని తెలుసుకున్న శ్వేత పిల్లలతో సహా బోగీ దిగి డి ఎయిట్ వద్దకు చేరుకుంది. తమ ఇద్దరి పిల్లలను బోగీలోకి ఎక్కించింది. తాను కూడా ట్రైన్ ఎక్కుదామనుకునే లోపే రైలు కదిలింది. ఈ క్రమంలో త్వరగా ట్రైన్ ఎక్కే ప్రయత్నంలో శ్వేత ప్రమాదవశాత్తు రైలు ప్లాట్ఫామ్ మధ్యలో పడిపోయింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన శ్వేత అక్కడికక్కడే మృతి చెందింది. కళ్ల ముందే తల్లి చనిపోవటంతో ఆ ఇద్దరు పిల్లలు గుండె పగిలేలా ఏడ్చారు. విషయం తెలుసుకుని వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న భర్త వెంకటేష్ భార్య మృతదేహాన్ని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.